హాయ్, మళ్ళీ మీ దోసకాయ పప్పు ఎలా చేసామో చూసామని రండి. Small simple recipe. Okay,
ముందుగా స్టవ్ వెలిగించుకుందాం. కుక్కర్ పెట్టుకొని మనకు
జీలకర్ర,
two and half round table oil పోసాను.
ఆవాలు,
నిత్యవసరమైన తదితర పప్పు దినుసులు వేసుకోండి. అల్లం వెల్లిగడ్డ, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు,
ఎండుమిరపకాయలు, కరివేపాకు పెట్టుకోండి.
ఉల్లిగడ్డ ఇవన్నీ వేసుకొని చక్కగా కలుపుకోండి.
ఉల్లిగడ్డ వేగిందని కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం.
కొద్దిగా అల్లం వెల్లిగడ్డ, ఎందుకంటే మనది దాల్చా పప్పు కదా. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్
ఒక స్పూన్
ఎందుకంటే ఒక స్పూన్ కొంచెం కొంచెం పసుపు,
దోసకాయ,
దోసకాయ,
అలాగే టమాటా, పచ్చిమిరపకాయలు రెండు కలిపి వేసుకుందాం.
టమాటా, పచ్చిమిరపకాయలు చక్కగా వేసుకొని కలుపుకోండి.
చక్కగా
సాల్ట్ మీకు సరిపడినంత వేసుకోండి. నేను రాక్ సాల్ట్ వేసాను. చింతపండు పులుసు
గ్లాస్ వాటర్ కూడా పోసుకుందాం.
చక్కగా దోసకాయ అందులో మరిగేంత వరకు స్టవ్ ఆన్లో పెట్టుకొని సిమ్లో
దోసకాయ ఉందో లేదో చూద్దామండి మనం.
దోసకాయ మగ్గిందో లేదో చూసామండి. దోసకాయ చూడండి చాలా మగ్గింది.
మనం ఇందాక ఉడికి పెట్టుకున్న పప్పు ఉంది కదండి, అది వేసుకుందాం.
ఇప్పుడు మనము కందిపప్పు ఉడికించాం కదా, ఆ దోసకాయ పప్పులు వేసేసుకుందాం. కందిపప్పు,
ఒక టేబుల్ స్పూన్ కారం పొడి,
కారం టేబుల్ స్పూన్,
ధనియా పౌడర్ కూడా వేసుకుందాం. అలాగే కొంచెం చాలా బాగుంటుంది.
ధనియా పౌడర్ చిన్న టేబుల్ స్పూన్.
చక్కగా కలుపుకొని మూత పెట్టేసి
చక్కగా కలుపుకొని పెట్టేసేయండి. లైట్గా కొద్దిగా సాల్ట్ తక్కువైందండి, కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను.
ఆల్రెడీ మనం ఇంతకుముందు టమాటా ఉడికేటప్పుడు వేసాం కదా, ఇప్పుడు ఇప్పుడు సరిపోతుంది. మూత పెట్టేసుకుందాం.
మూత పెట్టేసి
చాలా బాగుంటుంది అన్నానికి అయితే బ్రహ్మాండంగా ఉంటుంది దోసకాయ పప్పు. పుల్ల పుల్లగా అని తెచ్చేస్తుంటే దోసకాయ తింటే చాలా బాగుంటుంది.
దోసకాయ కందిపప్పు చాలా బాగుంటుంది.